నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి ఆ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది ఏడో తారీఖు ఏర్పడుతుంది. సో ఏడో తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం అంటాం. అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పా- పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో నాలుగింటికల్లా అన్ని పనులు అవగి అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసామంటే మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తించుతుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభకర్యం, అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం ఆ సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం మొత్తం జరిగే విషయం కనుక అందరికి వర్తిస్తుంది.
Of course
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లుకి తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మన మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్ సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కే కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? ఆరు గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
ఆరా? One two three four five six అంతే.
ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఎవరు ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే వంద శాతం అనుభవించే వాళ్ళు ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మా ఈ మాసంలో చూసుకుందాం అనుకో, మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా పదమూడో తారీఖు నుంచి, అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలోకి.
పదమూడో తారీఖున అన్నది అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చు.
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యా రాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉండుంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటివి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం ద్వాదశ రాశులకి సంబంధించి. ఇక వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ సెప్టెంబర్ మాసం, అలాగే చంద్రగ్రహణం వీరికి ఎటువంటి ఇంపాక్ట్ ని చూపించబోతుంది?
తప్పకుండా నాన్న. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం అనేది కాస్త అంతా కొంచెం మిశ్రమ ఫలితాలతో కూడిన రాశితత్వమే కానీ బ్రహ్మాండంగా ఉందని నాకు చెప్పలేం. ఇక చంద్రగ్రహణం ఇంపాక్ట్ అనేది నాలుగో స్థానంలో పడుతుంది. కుటుంబ స్థానం, చతుర్థ స్థానం అనేది. చతుర్థ స్థానం అంటే ఇంట్లో సమస్య సమస్యలు, ఇప్పుడు ఏమైనా సమస్యలు ఉంటే అవి పెరగడం తప్ప తగ్గడం ఉండదు. అలాగని ఎవరు వింటారులే ఈ రాశి గురించి ఇన్నిసార్లు ఎప్పుడు చూసినా వీళ్ళు అలాగే చెప్తూ ఉంటారని చెప్పి మీరు అనుకున్నా మీరు చాలా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే, మీరు ఈ భూమి మీదకి వచ్చింది ఏంటంటే వాళ్ళ కొరకు వీళ్ళ కొరకే తీర్చడం కాదు, మీ మీకున్న ఆజన్మాంత రుణాలు తీర్చుకోవడానికి మాత్రమే వచ్చారు అర్థం
నెగటివ్ గా సో లాస్ట్ జన్మ అని కన్సిడర్ చేసుకోవచ్చా వీళ్ళని?
చేసుకోవచ్చు. ఆ విధంగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మనిషికి చాలా పూజలు చేస్తే కష్టాలు వస్తున్నాయంటే దానికి కారణం ఏంటంటే ఏవో రుణానుబంధాలు ఉన్నాయి కనుక ఆ రుణం తీరుతుందని అర్థం. ఒక బాధ తర్వాత ఒక బాధ వస్తుందండి అన్నారు ఒక ఆయన. ఒక బాధ కాదండి, ఒక ఛాలెంజ్ తర్వాత ఇంకో ఛాలెంజ్ వస్తుంది అనుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ ఛాలెంజ్ మేము ఫుల్ఫిల్ చేసాము, ఇంకో ఛాలెంజ్ వస్తుంది. ఇప్పుడు ఒక ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ తర్వాత ఇంకో ప్రాజెక్ట్ వస్తుంది. నిజంగా ఆ ప్రాజెక్ట్ అనేది దేవుడు ఖచ్చితంగా అంతే.
చేయగలిగిన వాడికే ఇస్తాడు కూడా ఓనరు కదా, దేవుడు కూడా అంతే.
ఎవరైతే చేయగలుగుతామో వాళ్ళకి ఇస్తారు. మనం పండున్న చెట్లకి రాళ్ళు వేస్తాం అంతే అంతే.
రాళ్ళు వేస్తాం, వృశ్చిక రాశి కూడా అంతే.
సో అంత గొప్పవైన రాశి. కాబట్టి వీళ్ళకి కష్టం అనేది వాళ్ళకి అది కష్టం కింద మా మాట్లాడుకోకూడదు. ఇది ఒక ఛాలెంజ్ కింద వీళ్ళు తీసుకొని మనం ముందుకు వెళ్తూ ఉండాలి.
రైట్.
సో వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో ధనాదాయం కొంచెం కాస్తంత ఇబ్బందులు అనేది కాస్త ఉంది. ఎందుకంటే దశమ స్థానంలో రవి బుధ కేతువులు, దానివల్ల కాస్త వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే మనుషులు కాస్త ఎక్కువ ప్రశ్నలు వేయడం, ఏదో మనకంటే వాళ్ళేదో పెద్ద నాలెడ్జ్ పర్సన్స్ లాగా నాకు ఇలా చెప్పు లెక్క, నాకు అలా ఇవ్వు అనేసి. యాక్చువల్ వృశ్చిక రాశి వాళ్ళే చాలా క్లారిటీగా లెక్కలు వేసిస్తారు ఏ విషయమైనా. అలాంటి వీళ్ళనే లెక్కలు అడుగుతారు ఈ మాసంలో కాస్త. అలాంటి మనుషులు తారాస పడినప్పుడు మీరు కాస్త వాటి వాళ్ళ గురించి ఏం ఆలోచించకుండా సరే భగవంతుడు పాపం వీళ్ళకి ఇంతే నాలెడ్జ్ ఇచ్చారు అనుకొని ఏవో వాళ్ళకి కావాల్సిన లెక్కలు చెప్పేయండి. కానీ లేదు వాళ్ళతో వాదిస్తామని మొండితనంగా పోతే అక్కడ మీ ఉద్యోగం అనుకోండి, ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. వ్యాపారం అనుకోండి, వ్యాపారం ఆగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒక సంబంధ విషయాలు అనుకోండి, సంబంధం ఆగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం అనుకోండి, వివాహం ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో మనది వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉన్నా పట్టించుకోకుండా సరే ఓకే చెప్దామని చెప్పి మీరు కొంచెం ఒదిగి పని చేసేసారనుకోండి, మీరు గెలుస్తారు, హ్యాపీగా ఉంటారు. లేదు మనం మనం ఎప్పటికీ ఎవరికి గెలము, మన మాట మనమే నెగ్గాలి అనుకుంటారా, కాస్తంత ఇబ్బంది తప్పదు. ఎందుకంటే దశమ స్థానంలో రవి బుధుడు ఉన్నంత కాలం, ఎప్పుడు దాకా అంటే పదిహేడో తారీఖు వరకు రవి ఉంటాడు, పదహారో తారీఖు వరకు బుధుడు ఉంటాడు, పదమూడో తారీఖు వరకు కుజుడు మీకు కన్యా రాశిలో ఉంటాడు. ఇవన్నీ మార్పులు జరిగితే కానీ మీకు అనుకూలంగా రాదు.
రైట్.
సో కుజుడు లాభస్థానంలో ఉన్నారు కదా, మాకు లాభాధిపతి మా రాసాధిపతి లాభంలో ఉన్నారు, మాకు లాభం వస్తుందా అని అంటే ఎటువంటి లాభాలు వస్తాయి? కుజుడు ఎప్పుడు కూడా లాభాలు ఎలా ఇస్తాడు? కొట్టడము, తిట్టడము, తీసుకురావడం, ఇదే వచ్చు. ఇది ఆల్రెడీ మీరు చేస్తుంటారు. మళ్ళీ లాభస్థానం లాభాధిపతి ఏం చేస్తారు? ఆయన మీకు ఇచ్చేది అంతే, ఇంకొంచెం ఆవేశం పెంచుతాడు, ఇంకొంచెం కోపాన్ని తెప్పిస్తాడు, చేపిస్తాడు. దానివల్ల ఏంటి, ఎప్పుడు దాకా ఒక రిలేషన్తో మెయింటైన్ చేస్తూ ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు మీకు ఇవ్వాలి, వాళ్ళతో వాళ్ళతో మీరు మెయింటైన్ చేస్తారు నెమ్మదిగా, ఓర్పుగా సహనంగా, డబ్బులు డబ్బులు రావాలని. ఈ లాభం స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఏమవుద్ది, గట్టిగా అడుగుతారు, దాంతో రిలేషన్ బ్రేక్ అవ్వచ్చు, డబ్బులు ఇవ్వకపోవచ్చు.
ఓకే.
అంతకుమించి మీకు వస్తాయి మాత్రం కాదు. ఎందుకంటే చతుర్థ స్థానంలో గ్రహణం ఒక ఇంపాక్ట్ ఉంది కనుక ఈ మాసం కాస్తంత కామ్గా మౌనంగా ఉండడము, మౌనవ్రతాన్ని పాటించడము చాలా చాలా విశేషం. ఈ మాసంలో ఏంటంటే మంగళవారాలు కాస్త కామ్గా ఉండి, మంగళవారం పూట కుజ కుజహోర అంటే పొద్దున్న సూర్యోదయానికి ఉంటుంది ఈ హోర. ఈ హోరా టైంలో మీరు కాస్త మాట్లాడకుండా మౌనంగా ఉంటే మీకు ఆ రోజంతా కాస్త సాఫీగా జరుగుతుంది.
రైట్. అయితే చంద్రగ్రహణం సమయంలో వీరు చేసుకోవాల్సినటువంటి మంత్ర జపం ఏంటండి?
ఈ చంద్రగ్రహణం ఇంపాక్ట్ వీళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా వీళ్ళు భోజనాలన్నీ అవాయిడ్ చేసేసి ఆ రోజు కాస్త ఉపవాసం ఉన్నా మంచిదే.
రైట్.
మాకు ఆకలి ఎక్కువ ఉంది తినేస్తాను అనుకోకండి, ఇక పన్నెండింటికల్లా తినేసి ఇంకా మళ్ళీ మన్నాడు పన్నెండు వరకు ఏం తినకుండా ఉండడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే కుటుంబంలో వచ్చే సమస్యలు ఇవి చంద్రగ్రహణం వల్ల. ఆ సమస్య నుంచి బయటపడాలంటే మీరు ఒక్కరోజు ఉపవాసం ఉండడం మంచిది. ఆ రోజు పన్నెండింటికల్లా ఆహార నియమాలు తీసేసుకొని కావాలంటే ఒక గంట మధ్యాహ్నం పడుకోండి. రాత్రి సమయంలో ఎప్పుడైతే సాయంకాలం ఆరున్నర నుంచి మీరు మెలుకునే ఉండాలి చక్కగా. ఆ టైంలో అంతా కొన్ని మీరు ఏదో ఒక నామాన్ని జపం చేసుకుంటూ ఏదో ఒక చక్కగా వింటూ ఎప్పుడైతే రాత్రి సమయం అవుతుందో అప్పుడు మీరు ఖచ్చితంగా వెళ్ళి ఉన్న బట్టలతో స్నానం చేసేసి వేరే మంచి బట్టలు కట్టుకొని ఒక ఆసనం వేసుకొని ఎవరిని తాకకుండా కూర్చొని చక్కగా కూర్చొని ఈ తొమ్మిది యాభై నుంచి గ్రహణం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీరు స్నానం చేసి కూర్చోవాలి. ఈ గ్రహణ సమయంలో పట్టాలి దీన్ని, ఇది పట్టు స్నానం అంటాం. సో చేసేసి కూర్చోవాలి. కూర్చొని ఈ మంత్రం చేయాలి.
ఓం నమ శివాయ, శ్రీం నమ శివాయ. ఓం నమ శివాయ అని మగవాళ్ళు, శ్రీం నమ శివాయ అని ఆడవాళ్ళు.
ఓకే.
ఇవి ఈ వృశ్చిక రాశి వాళ్ళు కూర్చొని ఈ మంత్రాన్ని కంటిన్యూ చేయాలి. ఇది ఎంత సమయం చేస్తారంటే గ్రహణం పట్టు విడియే విడిచే వరకు, అంటే ఒంటి గంట ఇరవై ఆరు వరకు సుమారుగా ఉంటుంది. మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. ఈ సమయం అంతా కూడా ఈ మంత్రాన్ని ఎక్కువగా చేసుకుంటూ ఉండి గ్రహణ సమయం అయిపోతే మళ్ళీ స్నానం చేసి మిగతా వాటిలో కట్టుకుని అప్పుడు పడుకోవాలి.
ఓకే. రైట్.